ఈరోజు స్మార్ట్ ఫోన్ లేకుండా ఏ పని జరిగేటట్లేదు. ఈ ఫోన్కి మూలం ఒకనాటి ల్యాండ్ ఫోనే కదా. సుమారు 149 సంవత్సరాల క్రితం 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు ప్రాంతాల మధ్య ఒక తీగ ద్వారా మాటలు ప్రయాణించాయి. అలా 1876లో తొలిసారిగా మాటలను వినిపించిన ఆ పరికరాన్ని అప్పుడు విద్యుత్ భాషణ యంత్రం అన్నారు. అదే మొదటి టెలిఫోన్. అదే నేటి సెల్ ఫోన్కు మాతృక. ఆధునిక సమాచార ప్రసార సాధనాలకు పునాది. ప్రపంచంలోని ఏ మూలనైనా ట్రింగ్ ట్రింగ్ అని టెలిఫోన్ మోగిందంటే దాని రూపకర్త ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త, దాని ఆవిష్కర్త గుర్తుకొస్తారు. ఆయనే అలెగ్జాండర్ గ్రాహంబెల్. గ్రాహంబెల్ మార్చి 3, 1847న స్కాట్లాండ్లోని ఎడింబర్గ్లో జన్మించడం జరిగింది. ఆయన బాల్య జీవితం అంతా బ్రిటిష్ పౌరుడిగానే గడిచింది. ఆయనకు ఇద్దరు సోదరులు, Melville James Bell, Edward Charles Bell. వీరిరువురు క్షయవ్యాధితో మరణించారు. ఆయన తండ్రి ప్రొఫెసర్ అలెగ్జాండర్ మెల్విలే బెల్, తల్లి పేరు ఎలిజా గ్రేస్. గ్రాహంబెల్ చిన్నప్పటి నుంచే ప్రకృతిలోని వింతలపై ఉత్సుకత చూపించేవాడు. వృక్ష సంబంధిత నమూనాలను సేకరించి ప్రయోగాలు చేసేవాడు. ఇంకా కళలు, కవిత్వం, సంగీతం అన్న బోలెడిష్టం. ఎలాంటి ప్రాథమిక శిక్షణ లేకుండానే పియానోను చక్కగా వాయించేవాడు. మిమిక్రీ, వెంట్రిలాక్విజం లాంటి ప్రదర్శనలతో ఇంటికి వచ్చిన అతిథులను సంతోషపెట్టేవాడు. అతడి తండ్రి వృత్తిరీత్యా ప్రొఫెసర్. తాత, తండ్రి, సోదరులు డిబేట్, భాష, సంభాషణల గురించి పరిశోధనలు చేస్తుండేవారు. ప్రాథమిక విద్యను తండ్రి వద్ద అభ్యసించిన ఈ అబ్బాయి పై విషయాలపైన శ్రద్ధ చూపేవాడు. మొదట్లో ఎడింబర్గ్ రాయల్ హై స్కూల్లో విద్యను అభ్యసించాడు. తన 16వ ఏటనే ఆ స్కూల్లో డిబేట్, సంగీత విభాగాల్లో బాల ఉపాధ్యాయుడిగా నియమితుడయ్యాడు. ఆ రోజుల్లోనే ఆయన సోదరులు క్షయసోకి మరణించారు. కన్నతల్లి వినికిడి శక్తి కోల్పోయింది. ఇది అలెగ్జాండర్ జీవితంలో పెద్ద విషాదం. తల్లికి తన మాటలు వినిపించాలన్న ప్రయత్నంలో ఆమె చెవికి దగ్గరగా శబ్దాలు చేసేవాడు. కళ్ళలో కళ్ళు పెట్టి తన చేతి వేళ్లతో ఆమె నుదుటిని తాకుతూ సంజ్ఞలు చేస్తుండేవాడు. అలా ధ్వని శాస్త్రాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. పెద్దయిన అలెగ్జాండర్ ఎడింబర్గ్ విశ్వవిద్యాలయంలో ధ్వని, వినికిడి శాస్త్రాల్లో తన విద్యను పూర్తి చేశాడు.
మాట్లాడడంలో అడ్డంకులు ఎలా తొలగించుకోవాలనే శాస్త్రంలో ప్రత్యేకమైన తర్ఫీదు పొందాడు. అమెరికా వెళ్ళి అక్కడ బోస్టన్ విశ్వవిద్యాలయంలో గాత్ర సంబంధిత శరీర శాస్త్రం అంటే వోకల్ ఫిజియాలజీలో ప్రొఫెసర్గా చేరాడు. దురదృష్టవశాత్తు తన తల్లికి లాగానే ఆయన భార్యకు వినికిడి శక్తి పూర్తిగా లోపించింది. దీంతో ఆయన బధిరులు తమ ఆలోచనలను ఎదుటివారితో పంచుకోవడానికి సంజ్ఞల ద్వారా సంభాషణ చేసే శాస్త్రీయ పద్ధతుల గురించి పరిశోధనలు చేశాడు. విద్యుత్ శక్తి ద్వారా శబ్దాన్ని ప్రసారం చేసే ప్రయోగాలు చేశాడు. బధిరులు వినడానికి కావలసిన శబ్దగ్రాహక యంత్రాలు అంటే హియరింగ్ ఎయిడ్స్ రూపొందించాడు. ఆ పరిశోధనల వల్లే ప్రసార వ్యవస్థకు మూలాధారమైన టెలిఫోన్ పుట్టింది. టెలిఫోన్ ఆవిష్కరణకు 1876లో గ్రాహంబెల్కు పేటెంట్ లభించింది. శాస్త్ర రంగంలో తొలి అమెరికన్ పేటెంట్ ఇది. ఆ తర్వాత ఆయన ఆప్టికల్ టెలికమ్యూనికేషన్, హైడ్రోఫాయిల్స్, ఏరోనాటిక్స్ రంగాల్లో ఎన్నో ఆవిష్కరణలు చేశారు. నేషనల్ జియోగ్రాఫిక్ సొసైటీ వ్యవస్థాపకుల్లో ఆయన ఒకరు. ఆయన తన సంపాదనతో బదులుల విద్యాలయాన్ని స్థాపించారు. 1880వ సంవత్సరంలో టెలిఫోన్ ఆవిష్కరణకు గాను ఫ్రెంచి ప్రభుత్వం ప్రదానం చేసే వోల్టా పురస్కారాన్ని గెలుచుకున్నారు. అలెగ్జాండర్ గ్రాహంబెల్ 1922 ఆగస్టు 2న కెనడాలో తుది శ్వాస విడిచారు.